సెక్రటరీగా ఉన్నారు ఆయన ఒక బాధ్యతలో ఉన్నారు కదా వారు ఇక్కడ పర్యటన చేయడము ఇక్కడ దీని పట్ల వారి యొక్క అభిప్రాయం వారికి ఉంటుంది ఖచ్చితంగా ఇప్పుడు సత్యకుమార్ గారు నేనే కాదు మొత్తం పదహారు మంది దీనికి పెట్టుకున్నాం కాబట్టి ఎవరిని పార్టీ నిర్ణయించి ఆదేశించింది అనుకోండి ఆ వ్యక్తికి మిగతా పదిహేను మంది సహకరిస్తారు అన్ని రకాలుగా పార్టీ ఫస్ట్ పర్సన్ లాస్ట్ ఇది బీజేపీ యొక్క సిద్ధాంతం కాబట్టి ఆ రకంగానే అది నడుస్తుంది కాబట్టి ఏ వ్యక్తికి సీటు అనేటువంటిది వాళ్ళు కేటాయిస్తే ఖచ్చితంగా పొత్తులో ఏ రకంగా మిగతా పార్టీల వాళ్ళు అందరితో కలుపుకొని సహకరించి దానికి మద్దతు పలుకుతారో పార్టీలో ఉన్న మిగతా పదిహేను మంది కూడా ఆ సిద్ధాంతం రీతి అందరికీ మద్దతు పలికే ఉంటుంది ఎందుకంటే ఒక క్రమశిక్షణ ఉన్నటువంటి పార్టీగా బీజేపీ ఈరోజు భారతదేశంలో మనకు కనపడుతుంది ఇప్పుడు ఇందులో ఇవ్వలేదు అని అంటే రెడలు వేయాలి లేకపోతే ఇంకోటి చేయాలి ఇటువంటి భారతీయ జనతా పార్టీలో ఇప్పటి అయితే నేను చూడలేదు కాబట్టి అలాంటి భావజాలము కాదు ఇక్కడ ఆయన నిలబడ్డా నేను నిలబడ్డా ఎవరు నిలబడ్డా పార్టీ ఏం చేస్తుంది వాళ్ళ భావజాలాన్ని వాళ్ళ సిద్ధాంతాన్ని ఎవరు ఎంత బలంగా తీసుకెళ్లగలరు ఎవరు ఎవరు నిలబడితే గెలవగలరు అనేటువంటిది వాళ్ళు వేరే చేసుకుంటారు కాబట్టి దాని తగ్గట్టుగా ఖచ్చితంగా ఎవరికి సీటు కేటాయిస్తే వాళ్ళకి మిగతా అందరూ సహకరించాల్సిన బాధ్యత ఇప్పుడు పొత్తు నిర్ణయించిన తర్వాత పై స్థాయిలో ఇప్పుడు కింద స్థాయిలో ఎవరైనా సరే ఎవలమైనా సరే ఆ పొత్తు ధర్మాన్ని నిలబెట్టుకోవాలి ఆ పొత్తు ధర్మాన్ని అవతల పార్టీ వాళ్ళు కూడా నిలబెట్టుకోవాలి దీని అన్ని విషయాలన్నీ కూడా పై నుంచి ఏ ఆదేశాలు వస్తే కింద వరకు మీకు ఇందాక నేను చెప్పాను భారతీయ జనతా పార్టీ ఒక నిజాయితీ కానీ లేకపోతే ఒక క్రమశిక్షణ కానీ ఒక విధి విధానాలతో పై నుంచి వచ్చే ఆదేశాలను ఎక్కడ వేరే తప్పుదారి పట్టకుండా తీసుకెళ్లడంలో కానీ భారతీయ జనతా పార్టీ ఇప్పటి వరకు ఫెయిల్ అవ్వలేదు అందుకనే ప్రతి ఎన్నికల్లో మీరు చూస్తే రెండు వందల డెబ్బై ఆరు స్థానాలు రెండు వేల పద్నాలుగులో వస్తే మూడు వందల మూడు స్థానాలు రెండు వేల పంతొమ్మిదిలో వస్తే ఇప్పుడు సొంతంగా భారతీయ జనతా పార్టీకి మూడు వందల యాభై మూడు వందల అరవై స్థానాలు వచ్చే దిశగా ప్రయాణం చేస్తున్నారు కూటమితోటి నాలుగు వందల స్థానాలు వస్తాయనిటువంటి ఆత్మవిశ్వాసంతో మోడీ గారు అంటే ఒక క్రమశిక్షణ ఒక విధానంతో ఎదుగుతున్నటువంటి పార్టీ ఆ ఎదుగుదలకి క్రమశిక్షణే పునాది సిద్ధాంతమే పునాది భావజాలమే పునాది కాబట్టి ఖచ్చితంగా మీరు అడిగినట్టు పొత్తులో ఎవరికి వచ్చిన ఏ పార్టీకి వచ్చినా సరే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ ఎవరైనా సరే నాయకులు కానీ అందరూ కట్టుబడి ఉంటారు కాదు పరిపూర్ణానందగా ఇక్కడ మంచి ప్రశ్న వేశారు మీరు మోడీ గారు రామాలయం కట్టారని మోడీ గారు ఈ దేశం ఎలా చూస్తుంది ఒకవేళ మోడీ గారు రామాలయం కట్టారు ఆయన హిందుత్వ భావజాలంతో ఉన్నారు ఆయనతో పొత్తు పెట్టుకుంటే మనకు మైనారిటీలు క్రిస్టియన్స్ దూరం అవుతారని అనుకుంటే వీళ్ళు పొత్తు పెట్టుకోలేరు కదా ఖచ్చితంగా ఎందుకు పొత్తు పెట్టుకుంటున్నారు వీళ్ళు మైనారిటీలే కాదు క్రిస్టియన్లే కాదు ప్రతి ఒక్కరిలో కూడా ఈరోజు మోడీ గారి యొక్క హిందుత్వ భావజాలము ప్లస్ అభివృద్ధి దిశగా లేకపోతే మోడీ గారు చేసేటువంటి సంక్షేమమైనటువంటి కార్యక్రమాల దిశగా ప్రతి ఒక్కరూ దానికి ఆకర్షితులు ఎన్ని పథకాలు మోడీ గారు చేస్తే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలకు అందుతున్నాయో తెలుసు కాబట్టి ఖచ్చితంగా పొత్తుకి ఇప్పుడు మైనారిటీలు ఎవరో దూరం అవుతారు అనుకుంటే పొత్తు కోసరంగా వీళ్ళు వెళ్లాల్సిన పనే లేదు కదా కాబట్టి అదే నియమం ఇక్కడ హిందూపురంలో కూడా పరిపూర్ణానంద స్వామికి వర్తిస్తుంది ఖచ్చితంగా ఇక్కడ అందరూ కలుస్తారు అందరూ ఏకమవుతారు ఏ రోజు నేను ఏ ఒక్క మతాన్ని నేను విమర్శించను నేను నేను పనిచేసేది నా ఇల్లు బాగు చేసుకునేదానికి నేను పనిచేస్తే పక్కింటి వాళ్ళు మీకు సహకరించినట్టు అదేం నా ఇల్లు బాగు చేసుకుందని నేను ఆలోచిస్తే అందరూ సహకరించాలి ఒక రకంగా నా ఇల్లు చెత్తగా ఉంటే ఆ పక్కన ఇల్లు కూడా ఈ పక్కని కూడా చెత్త వాళ్ళకు కూడా ఇల్లు పడుతుంది కాబట్టి ఇక్కడ నా నా ఆలోచన హిందుత్వానికి ఏ మేలు జరగాలో ఆ మేలు కోసం నేను ఆలోచిస్తాను అలాగే వాళ్ళ కీడు జరపాలనేది కాదు కదా నా ఆలోచన కాబట్టి ఇది స్పష్టంగా అది దాంట్లో అందులో వైఖరులు ఏమి రెండో ఆలోచన లేదు రాకూడదు అని ఎక్కడన్నా రాకూడదు అని ఎక్కడైనా ఉందా అది కాబట్టి రాకూడదని లేనప్పుడు రావాలని అనిపించినప్పుడు వచ్చేస్తాను అంతే కదా ఇంకొకటి ఇంకొకటి ఇప్పుడు ఒక నాయకుడు భార్య పిల్లలు ఇంట్లో వాళ్ళు బంధువులు అందరు ఉన్నారనుకో ఆయన వాళ్ళ కోసం ఆలోచిస్తాడా వాళ్ళని పక్కన పాడేసి సమాజం కోసం ఆలోచించాడనుకో వాళ్ళకి అన్యాయం చేసినట్టే ఇప్పుడు వాళ్ళని పక్కన పెట్టుకుని సమాజం గురించి ఆలోచించారనుకో సమాజానికి అన్యాయం చేసింది కాబట్టి ఏ బాదర్ బండి లేకుండా హాయిగా ఒంటరిగా ఉండేటువంటి లాంటి వాళ్ళం వస్తే నూటికి నూరు శాతం సమాజం గురించి ఆలోచిస్తారు కాబట్టి అవకాశం ఎవరికి ఇవ్వాలి పీఠాధిపతులకి సాధు సంతులకి ఇచ్చారనుకోండి ఇప్పుడు మీరు వచ్చారు ఇప్పుడు వస్తారు పెట్టుకుంటారు లేకపోతే ఇప్పుడు మా అమ్మాయి బాగోలేదు హాస్పిటల్కి వెళ్తున్నానే నేను మిమ్మల్ని కలవలేనన్నా అనుకోండి మీరేం అనలేరు అవి బాబు ఈయనకే వంద సమస్యలు ఉన్నాయి ఈయన మన సమస్యలు ఏం చేయగలదని మీరు ఆలోచిస్తారు కదా కాబట్టి స్పష్టత ఎవరికి ఉంటుంది ప్రజల్లో ఏ బాదర్ బందీలు లేవు ఈయనకేం అవసరం లేదు ఏం పది పళ్ళు పట్టుకొస్తే ఒక పళ్ళు తింటా తింటే కదా మిగతా తొమ్మిది పక్క వాళ్ళకి పంచుతాము కాబట్టి ఇప్పుడు అక్కడ అలా ఉండదు కదా వ్యవస్థ కాబట్టి ఖచ్చితంగా ఈరోజు అందరూ కూడా ఆలోచించాల్సింది బాదర బందీలు కానీ లోపల ఏ కంటాలు దండాలు దండాలు లేనటువంటి వ్యవస్థలో ఉన్న వ్యక్తుల్ని మనం ఆహ్వానిస్తే ఖచ్చితంగా